అమ్మాయిలంటేనే ఒక పెద్ద ఉమెన్ చాలా మంచి పవర్.
హ్మ్.
ఆ పవర్‌ని యూజ్ చేస్తే చాలా బావుంటుంది అనేది నా ఇది. ఎవరికో భయపడి, లేదంటే ఎవరికో ఇచ్చేసి, మీ కలల్ని మీలో దాచేయకండి.
హ్మ్. జస్ట్ స్ట్రాంగ్‌గా ఉండాలి. ఇండిపెండెంట్‌గా ఉండాలి.
స్ట్రాంగ్‌గా ఉండండి. ఇండిపెండెంట్‌గా ఉండండి.
హ్మ్.
ఓపెన్ అవ్వండి.
హ్మ్. నైస్. అబ్బాయిలకి ఓకే. నాకిది చెప్పు. ఒకవేళ అబ్బాయి అంటే నీకెలా ఉండాలి చెప్పు?
<chuckles> నా నాకెలా ఉండాలి?
చెప్పు మామూలుగా ఇన్ జనరల్. అమ్మాయిలు ఎలా నీ పర్సెప్షన్ తెలుసుకోవాలనుంది. ఏం చూస్తారు అబ్బాయిల్లో? అమ్మాయిలు అసలు ఫస్ట్‌లో అబ్ అబ్బాయిల్లో చూసేది ఏం చెప్పు?
అండర్‌స్టాండింగ్.
హ్మ్.
Understanding and hmm.
హ్మ్.
Height, personality, job, I mean like security.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's it.
Adjust అయిపోవచ్చు.
Adjust అయిపోవచ్చు.
<chuckles> నైస్.
ఏదో ఒకటి.
<chuckles>